ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఓం నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు కేదారి గౌరీ వ్రతాన్ని దేవస్థానం ప్రాంగణంలో ఉన్న శ్రీ బ్రహ్మగుడి ప్రాంగణం నందు ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి శ్రీ కేదారి దేవి కలిసి ప్రతిష్ఠ చేసిన గణపతి పూజ, శ్రీ కేదారి గౌరీదేవి వ్రత పూజను దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణ గురుకల్, పురోహితుడు అర్ధగిరి శ్రీ కేదారి గౌరీ పూజ కార్యక్రమాలను వైభవపేతంగా నిర్వహించారు. భక్తులు శ్రీ కేదారి దేవి గౌరీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పూజించారు. సదరు కార్యక్రమంలో శ్రీకాళహస్తి స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి దంపతులు, దేవస్థానం ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, ఏఈఓ లోకేష్ రెడ్డి, సూపరింటెండెంట్ నాగభూషణం మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పిఆర్ఓ కాళహస్తి దేవస్థానం.
స్వామినే నమః. ఓం పుష్పాన్ని సమర్పయామి. ఆజనేత భరాజనేత పాదోగంతో శ్రవణాయ.
రాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా. పుష్పాయ పూజయామి. పుష్పాలు పూజయామి.
ఓం శాంతాయ నమః.
శాంతాయ ద్వితీయ ఓం మహాదేవాయ నమః.
గ్రంథిం పూజయామి. నాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ ఓం భవాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం
స్వామినే నమః. సర్వాన్నిందానం బోధయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయక శేఖరాయ నమః.
ఓం వినాయకనే నమః. ఓం శశిశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం ఓం నీలలోహితాయ నమః.
ఓం ఓం బోధయామి.
ఓం ఓం సదాశివాయ నమః. షోడశగ్రంథిం పూజయామి.
ఓం ఈశ్వర
నమః. ఓం సాత్వికాయ నమః. ఓం సిద్ధవిగ్రహ
ఓం శాశ్వతాయ నమః. ఓం నక్షత్రేకపది ద్విపది సాధుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్నో శ్రీ కేదారేశ్వర స్వామినః వ్రతకథా ప్రారంభః.
కఠోర త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః.
ఓం సామప్రియాయ నమః.
ఓం సామప్రియాయ నమః.
ఓం సర్వయా భవానేతస్య రాజ్యమాధత్తే దేవసుధామేతాని హవైహంషి భవంతే
ఓం స్వర్మయ ఏకావంతో వై దేవానాగం సవా
తదేవాస్మై సమాం ప్రయచ్చంతే
రాజ్యాయ
దేవసో రాజా భవతి. హర నమః పార్వతీపతయే.
దేవస్యాప్యై సర్వస్య దివ్యై
ఏ సర్వస్య విద్యే సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
వచ్చి చూడగా ఆశ్రమమంతయు కూడా తేజోమయముగా తేజోమయముగా ఉండెను. అంతటా గౌతమ మహర్షి కేదార నమో నమస్తే.
వచ్చేలాగా లైన్ చూడండి, అందరూ దోసుకోవద్దండి, అంతా ఓపెన్ గా చాలా బాగుంది. కాబట్టి దయచేసి అందరూ
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర
మీ money purse, hand bag, luggage జాగ్రత్తగా చూసుకోండి. చిన్నపిల్లలు ఒకవైపు.